నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. అన్నమయ్య జిల్లా రాయచోటి మాజీ ఎంఎల్ఏ శ్రీకాంత్ రెడ్డి ప్రేస్మీట్ కామెంట్స్. సూపర్ సిక్స్ను పక్కన బేర్చి రెడ్ బుక్ పాలన నడుపుతున్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. గత ప్రభుత్వం 99.9% హామీలు నెరవేర్చడానికి ప్రతి నెల సంక్షేమ క్యాలెండర్ విడుదల చేసింది. సూపర్ సిక్స్ అమలు క్యాలెండర్కు అతి లేదు, గతి లేదు. మహిళలకు 1500 ఎప్పుడు వేస్తారు? ఖరీఫ్ ప్రారంభమై 2 నెలలైనా ఇంతవరకు రైతులకు పెట్టుబడి సాయం ఏది? గత ప్రభుత్వం జూన్ మాసంలో అమ్మఒడి కింద ప్రతి తల్లికి 15,000 రూపాయలు వేసింది. ఈ ప్రభుత్వంలో పిల్లల అడ్మిషన్లు జరిగి 2 నెలలైనా తల్లికి వందనం ఎంతమంది ఉంటే అంతమందికి ఎప్పుడు వేస్తారో చెప్పలేని స్థితిలో ప్రభుత్వం. గత ప్రభుత్వం చేసిన అప్పుల గురించి కేంద్రం చంద్రబాబు ప్రభుత్వం కంటే తక్కువ జగన్ ప్రభుత్వంలోనే అప్పులని తేల్చింది. శ్వేతపత్రాల ద్వారా ఒరిగేదేమిటి? ప్రజలకు ఎంత మంచి చేస్తున్నామన్నది చంద్రబాబు చెప్పాలి. మహానేత వైఎస్ఆర్ పేరు చెబితే ఉచిత కరెంట్, 108, ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్ గుర్తుకు వస్తుంది. జగన్ పేరు చెబితే సచివాలయ వ్యవస్థ, రైతు భరోసా కేంద్రాలు, విలేజ్ క్లినిక్, కొత్త జిల్లాలు, హార్బర్లు, పోర్టులు, మెడికల్ కళాశాలలు, అమ్మఒడి వంటి పథకాలు గుర్తుకు వస్తాయి. గతంలో చంద్రబాబు అమరావతి రాజధాని, పోలవరం పూర్తి చేయడంలో పూర్తిగా విఫలమయ్యారు. పోలవరం అనుమతులు మహానేత వైఎస్ఆర్ తీసుకొచ్చి పనులు ప్రారంభిస్తే ఆయన మరణం తర్వాత వచ్చిన ముఖ్యమంత్రులు ఎవరూ పట్టించుకోలేదు. వైఎస్ జగన్ ప్రభుత్వంలో పోలవరం పనులు దాదాపుగా పూర్తి కావచ్చాయి. రాష్ట్రంలో జరుగుతున్న హత్యలు, దాడులపై 23న ఢిల్లీలో వైఎస్ జగన్ ధర్నా చేపట్టనున్నారు. ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ధర్నాలో పాల్గొంటారు. రాష్ట్రంలోని అరాచక పాలనపై ప్రధాని దృష్టికి తీసుకెళ్తాం. పార్లమెంట్, అసెంబ్లీలలో రాష్ట్రంలో జరుగుతున్న అరాచక పాలనపై గళం విప్పుతాం. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా రిపోర్టర్ వల్లూరి మహమ్మద్ షబ్బీర్.
తన ముఖ్యమంత్రి అయిన తర్వాత తన ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీల పైన ఎలా చేయాలి అనేటువంటి సంకల్పం పెట్టుకోకుండా కేవలం జగన్మోహన్ రెడ్డి గారి పైన ఎలా బురద చల్లాలి అన్న దానిపైనే ఫోకస్ చేసినట్టుగా కనిపిస్తా ఉంది. 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు తను దాదాపుగా 1,87,000 కోట్ల రూపాయలు అప్పులు చేసి సంక్షేమం అన్నటువంటిది ఎక్కడ కూడా ప్రజలకు ఇవ్వకుండా, రాష్ట్ర అభివృద్ధిని చూపించకుండా 2019 ఆయన అధికారంలో దిగిపోయే సమయానికి కేవలం 100 కోట్లు మాత్రమే ఉంది అని చెప్పి ఖజానాలో కూడా చూపించినటువంటి ఇది కూడా మనం అందరం చూశాం. మరి 5 సంవత్సరాలు తన పాలనలో అంత అప్పులు చేసి సంక్షేమం ఇవ్వక, అభివృద్ధి చేయక, ఖజానాలో కూడా ఏమాత్రం డబ్బులు పెట్టకుండా ఉత్త చేతులతో ఇచ్చినపోయినటువంటి దాని పరిస్థితిని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తాను ప్రజలకు ఇచ్చినటువంటి మాట ప్రకారం మేనిఫెస్టో అన్నటువంటిది ఎన్నికల్లో మనం చెప్పి ఓటేయించుకున్నాం.
ఆ మేనిఫెస్టోను తూచా తప్పకుండా అమలు చేయాలని చెప్పి మొదటి రోజు నుంచే ప్రయత్నం చేసి ఖజానాలో డబ్బులు లేకపోయినా కూడా ఆయన అధికారం నుంచి దిగిపోయే సమయానికి 2,70,000 కోట్ల రూపాయలు పేద ప్రజలకు డీబీటీ ద్వారా అందించారు. మరి 14 లక్షల కోట్ల పైన అప్పులు చేశారు అని చెప్పి నిందలేసేటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు ఈరోజు క్లియర్ కట్ గా కనిపించి కేంద్ర ప్రభుత్వం సమాధానం ఇచ్చింది, కేవలం 4,47,000 కోట్లు మాత్రమే ఉన్నాయని చెప్పి. చంద్రబాబు నాయుడు గారి కంటే కూడా అప్పులు తక్కువ చేసి దానికి తగ్గట్టుగా పేద ప్రజలకు సంక్షేమం ఇచ్చి మరొక పక్కన పోర్టులు అభివృద్ధి చేయడం అయితేనేమి, 17 మెడికల్ కాలేజీలు అయితేనేమి, ప్రతి ఊర్లో సచివాలయాలు బిల్డింగ్స్ అయితేనేమి, నాడు నేడు రూపంలో స్కూల్స్ చేయడం అయితేనేమి, నాడు నేడు రూపంలో హాస్పిటల్స్ చేయడం అయితేనేమి, ఇలాంటివి పేద ప్రజలకు కానీ రాష్ట్రానికి ఉపయోగపడే అన్ని కార్యక్రమాలు చేసినా జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ చేయలేదు అని చెప్పేటువంటి నిందను వాళ్ళకున్నటువంటి మీడియా పవర్ ద్వారా సృష్టించబడ్డారు, చేయగలిగారు. మేమేం నిరుత్సాహపడలా. జగన్మోహన్ రెడ్డి గారు అధికారం నుంచి దిగిపోయేటప్పుడు చంద్రబాబు నాయుడు గారికి దాదాపుగా 8,000 కోట్ల రూపాయలు ఖజానాలో కూడా డబ్బులు ఉన్నాయి. పెన్షన్ ఒక్కటి ఇచ్చాడేమో కానీ మిగిలిన వాటి పరిస్థితి ఏంటి అని చెప్పి మేము అడుగుతున్నాం. కేవలం నేను శ్వేతపత్రాలు వదులుతున్నాను, ఆ శ్వేతపత్రాల ద్వారా ఏదో జరిగిపోయిందని చెప్పి ఆయన భ్రమపడుతున్నాడు. ఆయన రిలీజ్ చేసినటువంటి శ్వేతపత్రం 4 శ్వేతపత్రాల్లో పోలవరం ఒకటి చెప్పాడు. తన మనసుకు బాధ కలుగుతోంది, ఏదేదో మాటలు పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. పోలవరం గురించి అవగాహన ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సిన అంశాలు ఈరోజు చాలా ఉన్నాయి. ఆయన 2004 వరకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పోలవరం నిర్మిస్తాము అని చెప్పి పశ్చిమ గోదావరి జిల్లా రైతులు వెళ్తే బయటికి పోయి మీకు బుద్ధుందా, అది ఏమైనా చేసే పనేనా అని మాట్లాడాడు. అటువంటి పరిస్థితులలో గౌరవ రాజశేఖర రెడ్డి గారు దానికి రూపకల్పన చేసి 24 పర్మిషన్స్ లో 23 పైగా పర్మిషన్స్ అన్ని కూడా తీసుకొచ్చి ప్రాజెక్ట్ స్పిల్వే లేట్ అవుతుంది అని చెప్పి ఈరోజు రైట్ కెనాల్ లెఫ్ట్ కెనాల్ పూర్తి చేసి స్థల పరిశీలన, స్థల సేకరణ కానీ అన్ని చేసి పనులు మొదలుపెట్టించాడు. దురదృష్టం ఏంటంటే ఆయన 2 సంవత్సరాలు బతుకునంటే అప్పుడే పోలవరం అయిపోయిండేది 7,000 కోట్లతో. ఆయన చనిపోవడం వల్ల అటకెక్కింది. తర్వాత కిరణ్ కుమార్ నిర్లక్ష్యము, రోశయ్య గారి నిర్లక్ష్యము, తర్వాత లాస్ట్ మినిట్స్ లో చంద్రబాబు నాయుడు గారు 2018లో ఆయన మొదలుపెట్టించి ఆయన దిగిపోయే సమయానికి నేను 72% ప్రాజెక్ట్ కట్టాను అని అంటాడు. మరి 72% ఆయన ప్రాజెక్ట్ కట్టింటే కేవలం మొండిగోడలుగా ఉన్నటువంటి మెయిన్ గేట్ ప్రాజెక్టులను గేట్లతో సహా ఆయన నిర్మించింది ఎవరు అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు డయాఫ్రామ్ వాళ్ళు కట్ అవడానికి కారకులు ఎవరు అని చెప్పి అడుగుతున్నాం. కాఫర్ డ్యామ్ అన్నటువంటిది ముందే కట్టుకొని కంపెన్సేషన్ ఇచ్చేసి తర్వాత కానీ డయాఫ్రామ్ వాళ్ళు కట్టినంటే నీళ్ళను స్టోరేజ్ చేసుకునే పరిస్థితి ఉండేది. వెనకల బ్యాక్ వాటర్ లో కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళకు కూడా రిహాబిలిటేషన్ అన్ని కూడా అయిపోయిండేవి. దానిపైన దృష్టి పెట్టకుండా హడావిడిగా నేనేదో చేయాలా అని చెప్పేసి ఆ కాఫర్ డ్యామ్ కూడా సగం సగం కట్టి హోల్స్ పెట్టేసేసి డయాఫ్రమ్ వాళ్ళు సరిగా నాణ్యతగా కట్టకపోవడంతో 22 లక్షల క్యూసెక్స్ తో ఫ్లడ్ ఫ్లో వచ్చినప్పుడు దాని పరిస్థితి దాన్ని కట్టవడం జరిగింది. మరి డయాఫ్రమ్ వాళ్ళు మీరే కట్టారు కదా అని చెప్పి విలేకరులు ప్రశ్నిస్తే దానికి సమాధానం చెప్పాడు. ఆయన కూడా చిత్తశుద్ధి అది పోలవరం పైన. మరి రాజధాని గురించి మాట్లాడతారు. ఆయన 5 సంవత్సరాలు ఉన్నప్పుడు ఆ రాజధానిలో గట్టిగా నిర్మించేటప్పుడు ఎవరు వద్దన్నారు? అన్ని తాత్కాలిక భవనాలను నిర్మించి అక్కడ పచ్చని పొలాలలో రైతుల భూములన్నీ కూడా తీసుకొని అక్కడ మొండి పట్టుదలగా అక్కడ ఏదో సృష్టించాలని చెప్పి ప్రయత్నం చేసి 5 సంవత్సరాలు కాలయాపన చేశాడు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పైన నిందేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు రాజధానికి ఏ రోజు కూడా అక్కడ అడ్డంకులు సృష్టించి ఏదో చేయాలన్న ఆలోచన తనకు లేదు. రాష్ట్రంలో అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందాలా అని చెప్పి ఆశించాడు. అందుకనే అమరావతిలో కూడా శాసనసభ రాజధాని కంటిన్యూ చేస్తామని చెప్పాడు. అలాగే ఒక ప్రాంతంలో కాదు, ఈరోజు ప్రజలు కోరుకుంటున్నారు అక్కడ కేవలం గుంటూరు, కృష్ణా 2 జిల్లాల్లో మాత్రమే రియల్ ఎస్టేట్ ఉంటే చాలు అని అనుకుంటున్నారు. అంటే అక్కడ వాళ్ళు మా మనుషులు బాగుపడితేనే చాలు అనుకుంటున్నారు. మరి మిగిలిన జిల్లాల పరిస్థితి ఏంటి? మిగిలిన ప్రాంతాల పరిస్థితి ఏంది? ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు రైతులు కాదా? ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు భూముల వాల్యూ పెరగాలని కోరుకోరా? ఇక్కడ వాళ్ళు రియల్ ఎస్టేట్ చేయొద్దా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఇక్కడ పూర్తిగా రియల్ ఎస్టేట్ ఏమాత్రం కూడా పుంజుకోకుండా ఇక్కడ అంతా కూడా వ్యాపారం లేకుండా చేసుకొని కేవలం అక్కడ ఉన్న చుట్టుపక్కల ప్రాంతాలు మాత్రమే అభివృద్ధి చెందాలని ఆలోచన చేయడం ఎంతవరకు శ్రేయస్కరం అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు అలా కాదు, అన్ని ప్రాంతాలు కూడా సమానంగా అభివృద్ధి చెందాలి అందుకనే జిల్లాల ఏర్పాటు చేసి 13 జిల్లాలు ఉన్నటువంటి 26 జిల్లాలు చేసి ఈరోజు పరిపాలన దగ్గరికి చేసినటువంటి ఇదిగా మనకు కనపడుతూ ఉంది. చేసిన మంచి పనుల గురించి ఏ రోజు కూడా మాట్లాడు. మరి దాని రెండో శ్వేతపత్రం అమరావతి పైన ఆయన ఏ తప్పులో కూడా మేము చెప్పగలుగుతాం. మూడోది ఆయన శ్వేతపత్రం అని చెప్తున్నాడు ఎలక్ట్రిసిటీ పైన. తన 5 సంవత్సరాల పాలనలో దాదాపుగా 3000 మందికి ఒక రాయచోటి నియోజకవర్గంలోనే రైతులు ట్రాన్స్ఫార్మర్లు ఇవ్వకుండా సంవత్సరాల పొడుగున పెండింగ్ పెట్టించాడు. అదే 2019లో జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అయినాక ఒక రాయచోటి నియోజకవర్గంలోనే 6,000కు పైగా ట్రాన్స్ఫార్మర్లు మనం ఇవ్వగలిగినాం. దాదాపుగా 20,000 మంది పక్కా గృహాలు కట్టుకుంటే వాళ్ళకందరికీ కూడా ఫ్రీగా మీటర్ పెట్టించినటువంటి పరిస్థితి. 24 అవర్స్ సప్లై లాగించే దాంట్లో పనులు చాలా వేగవంతంగా జరుగుతున్నాయి. 9 గంటల పవర్ కోసం దాదాపుగా 1700 కోట్ల రూపాయల పైగా ఖర్చు పెట్టారు. అనేక సబ్స్టేషన్స్ నిర్మించారు. మరి మీరేం చేశారు మీ హయాంలో అని చెప్పి ప్రశ్నిస్తే దానికి సమాధానం చెప్పడు. రైతుల గురించి ఆలోచన చేయలేదు. మరి అదే నిజంగా ఆయన రైతుల గురించి ఆలోచన చేసిందే రాష్ట్ర వ్యాప్తంగా 2014 నుంచి 2019 వరకు వ్యవసాయ కనెక్షన్ తనెన్ని ఇచ్చాడు, 19 నుంచి 24 మధ్యన జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని వ్యవసాయ కనెక్షన్ ఇచ్చారు అని చెప్పి చూస్తే ఒకసారి మనకే అర్థమవుతుంది.
ఇంకా లాస్ట్లో ఆయన మైనింగ్స్ దోపిడీ, భూములు దోపిడీ అని మాట్లాడాడు. నిజంగా మేమందరం కూడా ఎప్పుడో చెప్పాము, మేము పేద ప్రజలకు అందరికీ కూడా సహాయం చేయాలి, దళితులకు కూడా హక్కులు కల్పించాలి, ఎప్పుడెప్పుడో వందల సంవత్సరాల పెండింగ్ లో ఉన్నటువంటి ఏకసాల పట్టా ఇలాంటివన్నీ కూడా శాశ్వతంగా పరిష్కారం దొరకాలి, ఇనాం భూములు కూడా అలా పెండింగ్ ఉండకూడదు, అందరికీ కూడా మేలు జరగాలి అని చెప్పి ఆశించి అందరికీ మేలు చేశాం. ఒకవేళ మేము ఇప్పుడు కూడా చెప్తున్నాం, తప్పు చేసినంటే మీరు ఏదైనా కూడా చేసుకోండి, ఎంక్వైరీ చేసుకోండి అని చెప్పి. కేవలం దోపిడీ చేసేసారు అయ్యని మాట్లాడుతున్నారు, అరాచకాలు చేస్తున్నారు. ఎవరు అరాచకాలు చేస్తున్నారు? ఈ 40 రోజుల్లో ఎంతమందిని హత్య చేశారు, ఎంతమందిని వేధిస్తున్నారు? చట్టాన్ని తమ చేతిలోకి తీసుకొని ప్రజాస్వామ్య గతంలో ఎమర్జెన్సీలో కూడా ఇటువంటి పరిస్థితులు లేవు, భయభ్రాంతులకు గురి చేసేటువంటి పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా. ఇది ఎంతవరకు సమంజసం ప్రజాస్వామ్యం? ప్రజాస్వామ్యంలో ఎప్పుడు కూడా జవాబుదారితనం ఉండాలని చెప్పి మేము అంటున్నాం, అందరికీ కూడా వర్తిస్తుంది. ఇలాంటి సంస్కృతులు, కొత్త సంస్కృతులు అలవాటు చేస్తే రాబో రోజులలో కూడా ఇది ఒక ట్రెండ్ లాగా అయిపోతుంది. అమావాస్య ఉండొచ్చు మాకు, కానీ పౌర్ణమి వస్తుందని ఎదురు చూస్తుంటాం. పౌర్ణమి రాకుండా పోదు, రాత్రి ఉంటుంది, పగలు వస్తుందని మేము ఖచ్చితంగా మాకు నమ్మకం ఉంది, పగలు రాకుండా పోదు. కార్యకర్తలు హింసించినటువంటి వాళ్ళు పార్టీకి అభిమానంగా చేసింటారు, వాళ్ళని టార్గెట్ చేసి చేస్తే అది సమంజసం కాదు. నాయకులుగా మా బాధ్యత ఉంటుంది, గట్టిగా అండగా ఉంటాం, వాళ్ళకి ఏ నష్టం జరిగినా తోడుంటాం, వాళ్ళ వెనక నడుస్తాం. మీరు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చేశారని చెప్తున్నాం. కొత్తగా 4 కోట్లు నిర్మించాడు, మెడికల్ కాలేజీలు గతంలో ఎప్పుడు చరిత్ర లేని విధంగా చేశాడు, గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక వసతులు అంటే హెల్త్ సెంటర్ అక్కడే క్రియేట్ చేశాడు, రైతు భరోసా కేంద్రం కట్టాడు, సచివాలయం కట్టాడు, చాలా మందికి ఇల్లు లేని నిరుపేదలకు కాలనీలు ఏర్పాటు చేశాడు, జిల్లా కేంద్రాలు ఏర్పాటు చేసి అభివృద్ధిని నడిపించాలన్న ఉద్దేశంతో హాస్పిటల్స్ కానీ మిగిలినటువంటి సదుపాయాలు కల్పించాడు, స్కూల్స్ చరిత్రలో లేని విధంగా స్కూల్స్ చేశాడు. మీరు అలాంటివి చేయండి, అలాంటి ప్రోగ్రామ్స్ తీసుకోండి. మేము అంతకుముందు ఎప్పుడు ప్రశ్నిస్తున్నాం, 15 సంవత్సరాల గతంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆయన పేరు చెప్తే ఒక పథకం కూడా గుర్తురాదని చెప్పేటువంటి వాళ్ళు. ఇప్పుడు మళ్ళీ 5 సంవత్సరాలు మీకు దేవుడు అవకాశం కల్పించాడు, మీ పేరు చెప్తే ఏం పథకాలు గుర్తుకొస్తాయో చరిత్ర నిలబడే విధంగా చేయండి. మేము చెప్తాం గర్వంగా, మా నాయకుడు రాజశేఖర్ గారి పేరు చెప్తే ఉచిత విద్యుత్ గుర్తుకొస్తుంది, ఆరోగ్యశ్రీ గుర్తుకొస్తుంది, ఫీజు రియంబర్స్మెంట్ గుర్తుకొస్తుంది, 108 గుర్తుకొస్తుంది, ఇలాంటివి ఎన్నో గుర్తుకొస్తాయి. జగన్మోహన్ గారి పేరు చెప్తే కొత్త జిల్లాల ఏర్పాటు కాడి నుంచి, సచివాలయ వ్యవస్థ దగ్గర నుంచి, అమ్మఒడి అనేటువంటి ఇచ్చే దగ్గర నుంచి ఎన్నో పథకాలు సృష్టించి డైరెక్ట్ గా డీబీటీ ద్వారా ఇంత అమౌంట్ సృష్టించి చేయగలిగాడు అనేటువంటి చెప్పగలుగుతాం. మీ పేరు చెప్తే అలాంటివి ఏవి గుర్తుకురావు.
ఈరోజు ఇచ్చిన హామీలు నెరవేర్చే దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే తను చెప్పాడనమాట, నేను ఏవైతే ప్రామిస్ చేశానో అన్ని అమలు చేస్తాను అని చెప్పి. తూచా తప్పకుండా మొదటి రోజు నుంచే అన్ని కార్యక్రమాలు అమలు చేస్తూ వచ్చాడు. ఏ సంవత్సరంకి ఆ సంవత్సరం అమ్మఒడి ఇవ్వడం దగ్గర నుంచి వాళ్ళు స్కూల్ తెలుస్తానే టయానికి క్యాలెండర్ లాగా రిలీజ్ చేసి రైతులకు రైతు భరోసా దగ్గర నుంచి అన్ని కూడా చేశాడు. మరి ఈ రోజు మీరు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ప్రతి ఒక్క అక్క చెల్లెకు 1500 రూపాయలు ఇస్తాము అని అన్నారు. ఇప్పుడు దాకా దాని మార్గదర్శకాలు రిలీజ్ చేయలేదు. మీరు ఎప్పుడు ఇస్తారో మీ ఇష్టం, మేము అడగం. కానీ ఎప్పటి నుంచి ఇవ్వదలుచుకున్నారు, దాని క్రైటీరియా ఏంది అని కూడా చెప్పలేకున్నారు. ఇది అన్యాయం కాదా? ఈ 2 నెలలు 1500 1500 కోల్పోలేదా మహిళలు? దాదాపుగా 2 కోట్ల మంది మహిళలు ఆ 1500 కోల్పోయినట్లే కదా. మరి ఈ 2 నెలలు వారు ఉచిత గ్యాస్ ఇవ్వలేదు కదా.